అమ్మ చిన్నప్పటి నుంచి ఈ సంగీతం నేర్పించేటప్పుడు కానీ ఏదన్నా కానీ, ఇప్పుడు మీకు చెప్పే విధానం కానీ, అప్పటి నుంచి కూడా మీకు ఎక్కువగా డాన్స్ వైపు వెళ్ళాలని కానీ, మీరు అందంగా ఉన్నారు కదా క్లాసికల్ కూడా నేర్చుకో అని కానీ ఏమైనా నేర్పించాలనుకుంటే ఓన్లీ సింగింగ్ పైన నేర్పించారా?
నేర్పించారు. నేను డాన్స్కి వెళ్ళేదాన్ని. నేను I think 1.5 years Kuchipudi నేర్చుకున్నా.
మరి ఇప్పుడు పర్ఫార్మెన్స్ ఇవ్వలేదా?
వెంపటి చిన్న సత్యనారాయణ గారి దగ్గర, ఆయన స్కూల్ దగ్గర దిల్సుఖ్ నగర్లో సాయిబాబా టెంపుల్ దగ్గర ఉండేది.
ఓ
అక్కడ నేర్చుకున్నాను నేను 1.5 years. Actually బాగానే ఇంకొక 6 months ఉంటే అరంగేట్రం అయిపోయే స్టేజ్ వరకు వెళ్ళాను నేను. కాకపోతే ఏంటంటే ఇంకా ఆ రోజుల్లో we are from very middle class, ఇంకా ఇంకా below middle class family. So ఇంకా అంతమంది దగ్గర వెళ్ళి నేర్చుకోవడాలు, డబ్బులు, సో మ్యూజిక్కా డాన్సా చూస్ చేసుకోవాల్సిన టైం వచ్చింది. So I went with music అనమాట. నేను డాన్స్ వద్దనుకున్నా. ఆల్సో ఆర్ట్ కూడా, I went to art classes also. క్యాన్వాస్లు కొనుక్కొని పెన్సిల్స్.
ఓ అవును, విన్నాను నేను. అవును, బాగా.
నేను డ్రాయింగ్ కూడా చాలా బాగా వేసేదాన్ని. సో ఆర్ట్ క్లాసెస్కి కూడా వెళ్ళాను బాగానే.
క్లేలతో ఏదో కూడా తయారు చేస్తూ అదే నేను చూసా ఎక్కడ రీల్లో.
పాటరీ చేస్తాను ఇప్పుడు నేను. యా. నాకు ఆర్ట్స్ అంటే ఇన్ జనరల్గా ఇష్టం.
వచ్చా అది మీకు ఇప్పుడు కూడా?
పాటరీ బాగా చేస్తాను, ఇప్పటికీ చేస్తాను.
అవునా?
అది ఏంటంటే స్విమ్మింగ్, సైక్లింగ్ లానే ఒకసారి నేర్చేసుకుంటే మజిల్ మెమరీ ఉండిపోతుంది అది.
ఉండిపోతుంది. ఓకే ఓకే, ఓహో సూపర్.
యా.
అయితే
ప్రాక్టీస్ చేస్తే ఇంకా ఇంకా బాగా చేయగలము. But yeah,
అంటే మీరు కూడా ఏమి ఒక సింగర్, ఒక పెయింటర్, ఒక ఆర్టిస్ట్, అంటే ఒక డాన్సర్.
<laughs> డాన్సర్ ఓకే ఓకే. అంటే చిన్నప్పుడు ఎప్పుడో నేర్చుకున్నా. ఇప్పుడు యావరేజ్.
లేదు లేదు, నేర్చుకోమా, నిజంగా నేను చెప్తున్నా. మీ ఫేస్కి క్లూ అంటే నేను చెప్తున్నాను కాదు, మీరు కూచిపూడి చేస్తే కూడా బాగా మీరు షైన్ అవుతారు, అది ఖచ్చితం, కన్ఫర్మ్.
<laughs> Thank you, thank you.
ఎందుకంటే తెలుస్తుంది కొన్ని ఫేసెస్, నా ఎక్స్పీరియన్స్తో చెప్తున్నా.
<laughs>
నేను యాక్చువల్ చిన్నప్పుడు డాన్స్ నేర్చుకున్నాను కొంచెం, కానీ నేను వదిలేసాను అది మీలాగే, నాకు కూడా అంతే, అన్నీ చేయలేం కానీ ఖచ్చితంగా
చేయాలి.
ఇంకా ఏదైనా ఒక మంచి ఇష్టమైన పాట అమ్మ కోసం డెడికేట్ చేయమంటే ఏ పాట పాడతారు?
మా అమ్మ కోసం డెడికేట్
అమ్మకి ఇష్టమైన పాట మీరు పాడితే.
ఓహ్! Okay. Done. I think she likes the song. నేను పాడితే ఇష్టము. నీలాలు కారేనా కాలాలు మారేనా, నీ జాలినే పంచుకోనా, నీలాలినే పాడలేనా, జాజి పూసే వేళ జాబిల్లి వేళ పూల డోల నేను కానా.
Super super, చాలా చాలా ఉంటుంది, హాయిగా నిద్ర వస్తుంది నిజంగా.
yeah! ఈ పాట చాలా it's one of my favourite song.
నీలాలు కారేనంటే అది కంట్లోంచి నీళ్ళు వచ్చేటప్పుడు ఆ పాట అసలు, అంటే అమ్మ అది చూసారా, అమ్మ అనగానే ఆ ఎమోషన్ వస్తుంది.
<laughs> Yeah! Yeah! Yes. Yes.
Yes.
Definitely.